నమస్కారం. ఈరోజు విశ్వహిందూ పరిషత్ ఆధ్వర్యంలో ప్రొద్దుటూరు నగర గణేష్ ఉత్సవ కేంద్ర కమిటీ కార్యాలయంలో విభాగ ప్రముఖుల యొక్క సమావేశం జరిగింది. ఇందులో భాగంగా మేము తెలియజేయడం ఏంటంటే, ఈరోజు ప్రొద్దుటూరులో గత ఇరవై సంవత్సరాల కిందట ఒక గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలోనే శోభాయాత్రలు అయితేనేమి నిమజ్జన కార్యక్రమాలు జరుగుతుండేది. ఇప్పుడైతే ఇంతవరకు ఎవరికి వారు నిమజ్జన కార్య ఎవరికి వారు నిమజ్జన కార్యక్రమాన్ని చేస్తున్నారు. కానీ ఇప్పుడు వచ్చిన ఆలోచన ప్రకారము కేంద్రము కమిటీ ఒకటి ఏర్పాటు చేసి ఆ కమిటీ ఆధ్వర్యంలో నగరంలో ఉన్నటువంటి అన్ని మండపాల నిర్వాహకులతో కూడా సమావేశం ఏర్పాటు చేసి తర్వాత శోభాయాత్రలో అన్ని మండపాలు కూడా ఉన్నటువంటి గణేష్ విగ్రహాలతో నిమజ్జన కార్యక్రమాలు చేయాలనేది ఒక ఆలోచనగా ఈ రోజు మేము ఒక కేంద్ర కమిటీని ఏర్పాటు చేసుకొని ముందుకు పోవడం. అందులో భాగంగా వచ్చే ఆదివారం రోజు అంటే జూలై ఇరవై ఏడో తారీఖున సాయంకాలము అచలానంద ఆశ్రమం స్వామి విరజ విరజానంద స్వామి గారు ప్రొద్దుటూరు వేస్తున్నారు. వారి ఆధ్వర్యంలో సమావేశము ఈ మండపాల నిర్వాహకులందరితోనూ, విభాగ ప్రముఖులతోనూ, కేంద్ర కార్యవర్గంతోనూ అందరితో సమావేశం ఏర్పాటు చేసి ఈ యొక్క గణేష్ ఉత్సవాన్ని ఎలా జరపాలి, తర్వాత శోభాయాత్రని ఎలా జరపాలనేటువంటి కూడా వారి యొక్క సందేశం ద్వారా మేము ముందుకు పోవడం జరుగుతుందని సందర్భంగా తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారము. ఇప్పుడు నగర గణేష్ ఉత్సవ సమితి ఒకటి ఏర్పాటు చేయడం జరుగుతున్నది కదా. దీనిలో భాగంగానే అంటే వివిధ మండపాల్లో జరిపేటువంటి ఈ గణేష్ ఉత్సవాలు సాంప్రదాయబద్ధంగా మన యొక్క హిందుత్వాన్ని నిలుపడే విధంగా జరపడానికి కోసము వాళ్ళందరూ కూడా చక్కగా నిర్వర్తిస్తున్నారని ఆ పోటీతత్వం తెలవడానికి కోసం ఒక నగర కమిటీ ఒక ప్రయోజనం నిర్ణయించింది. అదేమంటే పూజ మొదలుపెట్టిన రోజు నుంచి, అంటే వినాయక చవితి మొదలుపెట్టిన రోజు నుంచి ఐదు రోజుల పాటు ఈ యొక్క పూజలు కానీ అక్కడ జరిపేటువంటి సాంస్కృతిక కార్యక్రమాలు కానీ చక్కగా సాంప్రదాయబద్ధంగా ఎవరైతే ఏ కమిటీ అయితే చాలా చక్కగా నిర్వర్తిస్తారో అటువంటి కమిటీని మా యొక్క నగర కమిటీ వాళ్ళందరూ కూడా అన్ని వీధులకు తిరిగి అన్ని వీధుల యొక్క కార్యక్రమాలను సమీక్షించి ఉన్న వాటిలో ఏదైతే ఉత్తమంగా కనిపిస్తుందో దానికి క్యాష్ అవార్డు ఇరవై ఐదు వేల రూపాయలు క్యాష్ అవార్డు ఇచ్చేలాగున కమిటీ ముందుకు వచ్చింది. ఆ విధంగా కమిటీ తీర్మానం ప్రకారం ఆ ఎవరైతే ఇలా చక్కగా మంచి సాంప్రదాయ ప్రకారం జరుపుతుంటారో వాళ్ళకి ఆ యొక్క ఇరవై ఐదు వేల రూపాయల నగదు బహుమతి ఇవ్వడం జరుగుతుంది.
కన్వీనరు, తర్వాత సత్యనారాయణ రెడ్డి, నితిన్, తర్వాత నవీన్.
ఖచ్చితంగా ఉంది. దీన్ని ప్రతి ఒక్కరు కూడా దృష్టిలో ఉంచుకొని ఏ కార్యక్రమం నిర్వహించినా ఆ కార్యక్రమంలో మనము భాగస్వాములమవుదాం, మన భాగస్వామ్యంతో ఈ కార్యక్రమం జరిగిందని చెప్పడానికి ఎంతో సంతోషిద్దాం అనే ఆలోచన రావాల్సిన అవసరం చాలా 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 ఉంది. ఈ విషయాన్ని తప్పకుండా గమనిస్తారని ప్రతి ఒక్కరిని విన్నవించుకుంటున్నా. అయిపోయిన తర్వాత ఒక చిన్న ఉదాహరణ, ఈరోజు మన పరిస్థితి మన స్థాయి ఏ విధంగా ఉంది అంటే జార్ఖండ్ రాష్ట్రంలో కొన్ని విషయాలు బయటపడినాయి. ఏంట్రా అంటే ముస్లింలకు సంబంధించినటువంటి సమాధులు అనేవి డమ్మీ సమాధులు. అంటే ఒకరు చనిపోతే మనము సమాధిలో ఏర్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. కానీ కేవలం ఆ ప్రాంతాన్నంతా మా కబ్జాలో ఉంచుకోగలుగుతున్నాము.
మీతో కాకుంటే కమిటీ ఖచ్చితంగా చేస్తుంది. పది మందితో పోరాడి మాట్లాడి ఎంత ఎంప్లాయీస్తో చేస్తే గ్యారెంటీగా చేస్తుంది. మీకు భరోసా గ్యారెంటీగా ఉంటుంది. మా మనం వాడికి పోయినా ఏం చేయలేదు, ఊరికి ఎందుకు కలుసుకోవడం. ఇప్పుడు ఫస్ట్ ఐదేళ్ళు కలిసినాక ఎంతదైనా పైకెత్తగలం, ఒకేళ్ళతో ఏమీ ఎత్తలేము. కాబట్టి ఆలోచించి అందరూ మనం కార్యక్రమాన్ని జయప్రదం చేద్దామని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
ముఖ్యంగా స్లమ్ ఏరియాలో హిందూ దేవాలయాలు ఉన్నాయి. ఆ హిందూ దేవాలయాలు విశ్వహిందూ పరిషత్తు కానీ హైందవ సంఘాలు కానీ స్లమ్ ఏరియాలో ఎక్కువ శాతం మాలకుల క్రైస్తవులు ఉన్నారు, మాలకుల హిందువులు ఉన్నారు. అదే తరహాలోనే మాదిగ హిందువులు ఉన్నారు, క్రైస్తవులు ఉన్నారు. అంతేకాకుండా వారు మొదటి నుంచి హిందూ మాదిగలు హిందూ మాదిగలు ఈ మధ్య ఏదో విధంగా ఆకర్షణతో క్రైస్తవ మతంలోకి కన్వర్ట్ అవుతున్నారు. అట్లా కాకుండా మన హిందూ మతంలోనే కొనసాగాలని మన విశ్వ హిందూ పరిషత్ కూడా చాలా బలోపేతంగా చురుగ్గా పాల్గొనాలని ఇట్లాంటి బహుమతి పెట్టారు. బహుమతి ఇరవై ఐదు వేల రూపాయలు పెట్టినారు. ఇట్లాంటి బహుమతులతో ఆకర్షణతో మన హిందూ మత మాదిగలను కూడా మన హిందూ పరిషత్తులోనే వాళ్ళను సభ్యులుగా చేర్చుకుంటూ సంఖ్యత చేసినాము. చాలా ఉపయోగకరము. ఈ అవకాశం ఇచ్చిన నాకు పెద్దలకందరికీ నమస్కారాలు. జై శ్రీరామ్.